హాయ్ అండి, welcome to Urmilavantakalu. కాకరకాయ అంటే చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అసలు ఇష్టంగా ఎవరూ తినరు కదా. సో ఈ విధంగా కాకరకాయ కారం చేసి పెట్టండి. వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసి కలిపి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. నేనైతే దీనికోసం ఒక పావు కిలో వరకు కాకరకాయలను తీసుకుని ఇలా రౌండ్గా కట్ చేసుకున్నానండి. ఒక ఉప్పు వాటర్లోని ఒక 2 టైమ్స్ వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవి కంప్లీట్గా డ్రై అయిపోవాలండి. చూసారు కదా, ఈ విధంగా డ్రై అయిపోవాలండి. ఇలా డ్రై అయిపోయిన వాటిని మనం డీప్ ఫ్రై చేసుకుంటే చాలా త్వరగా ఫ్రై అయిపోతాయి. వీటిని కూడా పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కాకరకాయ కారం కోసం 1 టీ స్పూన్ వరకు శనగపప్పు, 1 టీ స్పూన్ వరకు ధనియాలు, 2 టీ స్పూన్ల వరకు పల్లీలు, 1 టీ స్పూన్ వరకు మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ నువ్వులు తీసుకోవాలి. అలాగే మీ కారం తగ్గట్టు 10 నుంచి 15 ఎండుమిరపకాయలు తీసుకోండి. వీటిని కూడా పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇందులో 1-2 టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇది కొంచెం హీట్ అయిన తర్వాత శనగపప్పు, అలాగే వేరుశనగపప్పు, పల్లీలు వేసుకోవాలండి. అలానే మినప్పప్పు కూడా వేసుకొని ఇది కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఒక 70% ఫ్రై అయితే సరిపోతుందండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మిగతావి కూడా యాడ్ చేసుకోవాలి. అలానే ధనియాలు కూడా వేసుకోవాలి, జీలకర్ర, ఎండుమిరపకాయలు కూడా వేసుకొని ఒకసారి మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఎండుమిరపకాయలు అనేవి విరిగేటప్పుడు క్రిస్పీగా విరగాలండి, అప్పుడే వేగినట్లు. చూసారు కదా, ఇవి కూడా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోనే మనం కొద్దిగా నువ్వులు కూడా యాడ్ చేసుకోవాలి. అలానే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవి కూడా ఒక 2 నిమిషాలు వేయించుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయితేనే మనకి కారపొడి అనేది చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా మొత్తం ఫ్రై చేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాతే మిక్సీ జార్లోకి వేసుకోవాలి. వీటిని కూడా పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద వేరే కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ముందుగా కట్ చేసుకున్న కాకరకాయ ముక్కల్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇవి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకుంటే చాలా త్వరగా ఫ్రై అవుతాయి అండ్ క్రిస్పీగా కూడా ఫ్రై అవుతాయండి. చూసారు కదండి, ఈ విధంగా మొత్తం ఫ్రై అవుతూ ఉన్నాయి. ఇంకా చాలా వరకు ఫ్రై అవ్వాలి. ఇలానే వేపుకుంటూ ఉంటే మనకి కాకరకాయ అనేది చేదు ఉండదు. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఇంకొక 2 నిమిషాలు వేయించుకుంటే మనకు కంప్లీట్గా కాకరకాయ అనేది ఫ్రై అయిపోతుంది. ఈ విధంగా ఫ్రై చేసుకున్న వాటిని పక్కన పెట్టుకుందాం. ఇలా ఫ్రై చేసుకుంటేనే మనకి కాకరకాయ కారం అనేది క్రిస్పీగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుంది. అలానే మిగతావి కూడా కాకరకాయలు యాడ్ వేసుకొని వేయించుకోవాలి.
అన్నీ కంప్లీట్గా ఫ్రై అయిపోయాయి కదండి. వీటిని కూడా ప్లేట్లోకి తీసుకుందాం. చూసారు కదండి, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. విరిచేటప్పుడు చూసారా క్రిస్పీగా ఎలా సౌండ్ వస్తుందో. ఇలాగ ఫ్రై చేసుకుంటే మనకు కాకరకాయ పొడి అనేది పర్ఫెక్ట్గా వచ్చేసినట్లే అండి. వీటిని కూడా పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్లోకి ముందుగా వేయించుకున్న వీటిని అన్నిటిని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇవి కంప్లీట్గా కూల్ అయిపోయింది. అలానే ఇందులో మనం ఒక చిన్న చింతపండు కూడా యాడ్ చేసుకోవాలండి. అది నేను లాస్ట్లో వేసాను, వీడియో క్లిప్ అనేది మిస్ అయింది. సో ఇందులో కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే ఇందులో వెల్లుల్లి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మీ టేస్ట్కి తగ్గ సాల్ట్, హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా రుబ్బుకోవాలండి. ఈ విధంగా రుబ్బుకున్నాక మనం ముందుగా ఫ్రై చేసుకున్న కాకరకాయలు కూడా యాడ్ చేసుకోవాలి. అంతే అండి. చూసారు కదా ఎంత సింపుల్గా కాకరకాయ పొడి అనేది రెడీ అయిపోతుంది. ఇదైతే మనకి 2 మంత్స్ వరకు, 1 మంత్ వరకు నిల్వ ఉంటుందండి బయట గాజు సీసాలో పెట్టుకుంటే. చూసారు కదా, టేస్టీ టేస్టీ కాకరకాయ పొడి అనేది రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి, చేదనేదే ఉండదు. వేడివేడి అన్నంలో కలుపుకుంటే చాలా బాగుంటుంది. దీన్ని మనం ఒక బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసుకుందాం. టేస్టీ టేస్టీ కాకరకాయ పొడి అయితే రెడీ అయిపోయింది. మీ పిల్లలకి రోజు అన్నంలో, వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసి కలిపి పెడితే అసలు ఇది కాకరకాయ అనేదే వాళ్ళకి తెలియదండి, అంత బాగుంటుంది. ఇది మీరు గాజు సీసాలో స్టోర్ చేసుకున్నారంటే 1 నుంచి 2 నెలల వరకు స్టోర్ ఉంటుందండి. ఇదైతే చాలా బాగుంటుంది. నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.